హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి మరొక రెసిపీ అయితే మీ ముందుకు వచ్చానండి. ఈరోజు అయితే మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఈరోజు వచ్చేసి న్యూ ఇయర్కి అయితే కేక్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంట్లోనే చాలా సింపుల్గా ఈజీగా చేయొచ్చండి. పిల్లలు అడిగిన వెంటనే ఇలా కేక్ చేసి పెట్టామంటే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. బయట నుంచి తెచ్చేంత టైం కూడా లేని వాళ్ళు ఇలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. కేక్ అయితే చాలా ఫ్లమ్మీగా చాలా బాగా వచ్చిందండి, పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా కేక్ చేసి పెట్టామంటే పిల్లలు కూడా హ్యాపీగా ఉంటారండి. ఫస్ట్ అయితే కేక్ కావాల్సిన ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఫస్ట్ అయితే నేను ఒక కుక్కర్ తీసుకున్నానండి. ఏదైనా సరే వెడల్పాటి గిన్నె, మందం గిన్నె ఉందంటే సరిపోతుంది. నేనైతే 5 లీటర్ కుక్కర్ తీసుకొని అందులో అయితే ఒక స్టాండ్ పెట్టేసుకున్నానండి. స్టాండ్ లేని వాళ్ళు ప్లేట్ ఉల్టా వేసేసి అయినా పెట్టొచ్చు. దీన్ని వచ్చేసి 10 మినిట్స్ అనేది హీట్ చేయాలండి. మీడియం ఫ్లేమ్లో అయితే హీట్ చేసుకోవాలి. ఈ లోపు వచ్చేసి అది హీట్ అయ్యేలోపు కేక్ ప్రాసెస్ చూద్దాము. ఫస్ట్ అయితే కన్నా నేను మిక్సీ జార్ తీసుకొని అందులో అయితే హాఫ్ కప్ అయితే ఆయిల్ వేస్తున్నానండి. నేను వచ్చేసి ఫ్రీడమ్ ఆయిల్ వేస్తున్నాను. మనం ఎప్పటికైనా కేక్ ప్రిపేర్ చేసేటప్పుడు ఇలాంటి పల్లి నూనె అవి ఇవి వేయకూడదండి, కేక్ అనేది స్మెల్ వచ్చేస్తుంది. ఇలా ప్లెయిన్ ఆయిల్ వేసేసుకోవాలి. నేనైతే ఫ్రీడమ్ ఆయిల్ వేసేసానండి హాఫ్ కప్పు. అలాగే పెరుగు వేసేసాను హాఫ్ కప్పు వచ్చేసి. ఫ్రెష్ పెరుగు అయితే బాగుంటుందండి కేక్ వచ్చేసి. హాఫ్ కప్పు పెరుగు వేసిన తర్వాత వెనిలా ఎసెన్స్ వేస్తున్నానండి. నేను కేకు కోసం అయితే వెనిలా ఫ్లేవర్తో చేయాలనుకున్నాను, అందుకని వెనిలా ఎసెన్స్ వేస్తున్నాను. వెనిలా ఎసెన్స్ ఆప్షన్ అండి, మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వెనిలా బదులు ఒక హాఫ్ చెక్క నిమ్మరసం వేసారంటే సరిపోతుందండి. అయితే వేసిన తర్వాత హాఫ్ కప్పు షుగర్ కూడా వేసేసి గ్రైండ్ చేసేసుకోవాలండి. మనం ఇలా జ్యూసీగా అయితే గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇది ఈ మాదిరిగా ఉంటే సరిపోతుంది మనకి. బాగా బెండ్ అయింది కదా. ఇప్పుడు వచ్చేసి పక్కన పెట్టేసి నేను వచ్చేసి ఒక కప్పు అండి, మెజర్మెంట్ అండి ఇది. నేను ఒక కప్పు అయితే మైదా తీసుకున్నానండి. మనం ఏ కప్పుతో అయితే మైదా తీసుకున్నామో ఆ కప్పుతో హాఫ్ ఆఫ్ ఆయిల్, పెరుగు, అలాగే చక్కెర తీసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి బేకింగ్ పౌడర్ వేస్తున్నానండి. అలాగే బేకింగ్ సోడా వేసానండి. Baking soda half spoon, baking powder 1 spoon వేసేసి బాగా జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకోవడం వల్ల మన కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. అలాగే అన్నీ వేసాం కదండి. బేకింగ్ పౌడర్ అన్ని చల్లించుకున్న తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా బ్యాటర్, ఆ బ్యాటర్ అంతా వేసేసి బాగా కలుపుకోవాలండి. మైదా అనేది ఉంటలు లేకుండా గ్యాప్ లేకుండా కలిపేసుకోవాలండి. ఇలా మన కేక్ బ్యాటర్ అనేది బాగా కలిపితేనే అండి మనకి కేక్ బ్యాటర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మనమైతే ఒక 2 మినిట్స్ అనేది బాగా కలపాలండి. చూడండి, మనం బేకింగ్ సోడా వేసాం కదా, బేకింగ్ పౌడర్, అందుకు బబుల్స్ లాగా వచ్చాయి చూడండి. అలా ఫ్లంబీగా వస్తుందండి కేక్ కూడా. బాగా కలపాలండి మనము కేక్ బ్యాటర్ అయితే బాగా విస్కర్తో కానీ ఇలా స్పూన్తో కానీ దేనితోనైనా బాగా కలిపామంటే కానీ మనకి కేక్ బ్యాటర్ ఎంత కలిపితే కేక్ అనేది అంత పర్ఫెక్ట్గా వస్తుందండి. మనం కేక్ బ్యాటర్ కలిపేటప్పుడు ఒకే డైరెక్షన్లో కలపాలండి, లేకపోతే కానీ కేక్ అనేది సరిగ్గా రాదండి. ఇలా ఈ డైరెక్షన్లో కలిపామంటే కానీ మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, నాకు బ్యాటర్ అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి మనం వేసిన దానికి. ఒకవేళ మీకు బ్యాటర్ కొద్దిగా గట్టిగా అనిపించిందంటే కాంచి చల్లార్చిన పాలు ఒక 2 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి నేను కేక్ బౌల్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి కేక్. మీ దగ్గర ఒకవేళ కేక్ బౌల్ లేదంటే కానీ మామూలు నార్మల్ స్టీల్ గిన్నె అయినా మందపాటి గిన్నె తీసుకొని ఇలా కొద్దిగా ఆయిల్ కానీ బటర్ కానీ అప్లై చేసేసుకోవాలండి. మొత్తం మన బౌల్కి మొత్తం అప్లై చేసిన తర్వాత నేనైతే బటర్ పేపర్ వేస్తున్నాను. బటర్ పేపర్ లేని వాళ్ళు వచ్చేసి లైట్గా మైదా చల్లించుకొని కేక్ బ్యాటర్ వేసుకున్న కేక్ వస్తుందండి. బటర్ పేపర్ వేసాను. వేసిన తర్వాత మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా కేక్ బ్యాటర్ మొత్తం వేసేయాలండి. కేక్ బ్యాటర్ మొత్తం ఇందులోనే వేసేసుకోవాలి. చూడండి, బ్యాటర్ కూడా ఎంత నీట్గా వచ్చేసిందో కదా. ఇలా వచ్చిందంటే కదా మనకు కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. కేక్ బ్యాటర్ వేసిన తర్వాత ఒక 2 సార్లు ఇలా టెప్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఎక్కడైనా మధ్యలో గ్యాప్ ఉన్నా మనకు సెట్ అవుతుందండి. ఇలా వేసిన తర్వాత నేను వచ్చేసి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తున్నానండి. ఇదైతే ఎండు ద్రాక్ష అండి, నల్లది. అలాగే కాజు వేసేసాను. ఇలా పీసెస్గా కట్ చేసేసి వేసేసిన తర్వాత ఫ్రూటీ ఫ్రూటీ వేస్తున్నానండి. మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా వేసేసుకోవచ్చండి. బాదం, పిస్తా ఇవన్నీ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. నేనైతే కలర్ఫుల్ కోసం అనేసి ఇలా అయితే డ్రై ఫ్రూట్స్ వేసేసానండి. లేదు ఆప్షన్ అండి ఇది డ్రై ఫ్రూట్స్ అయితే, లేదంటే అలాగే ప్లెయిన్గానే చేసేసుకోవచ్చు అండి కేక్ అనేది. చూడండి, బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది కదా. ఆల్రెడీ నేను 10 మినిట్స్ ముందు హీట్ చేసి పెట్టుకున్నా కదండి బౌలు, అందులో అయితే ఈ బ్యాటర్ని పెట్టేయాలండి. ఇంకొకటి అండి, మన కేక్ పర్ఫెక్ట్గా రావాలంటే ఫస్ట్ అయితే మనం హై ఫ్లేమ్ పెట్టి మీడియం ఫ్లేమ్లోనే 10 మినిట్స్ అయితే హీట్ చేసేసుకున్నా కదా. ఇప్పుడు కేక్ బ్యాటర్ పెట్టిన తర్వాత నేను వచ్చేసి 10-25 మినిట్ 20 మినిట్స్ కానీ 25 మినిట్స్ కానీ బేక్ చేయాలండి. సేమ్ ఇదే మనం అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుందండి. నాకైతే కానీ 25 మినిట్స్ పట్టిందండి కేక్ బేక్ అవ్వడానికి. మనం కేక్ బేక్ అయిందా లేదా అని చూడాలనుకుంటే మనం ఒక టూత్పిక్ తీసుకొని ఇలా కుచ్చి చూసామంటే కన్నా టూత్పిక్కి అంటుకోలేదు అంటే కన్నా కేక్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిందండి మనకి కేక్ అయితే. మనం ఎప్పుడైనా కేక్ బ్యాటర్ వేసేటప్పుడు ఫుల్గా వేయకూడదండి, బౌల్కి కొద్దిగా గ్యాప్ ఇచ్చి వేసుకోవాలి. ఎందుకంటే బేక్ అవుతుంది కదా, బాగా పొంగింది. చూడండి, నేను హాఫ్కి వేసాను, ఎంత పైకి వచ్చేసిందో కేక్ అనేది.
ఓకే అండి, మనం కేకు చేసిన వెంటనే కూడా అలాగే తీసేసి తీయకూడదండి. కేక్ బౌల్ అనేది బాగా చల్లారాలండి. చల్లారిన తర్వాత కేక్ అనేది సపరేట్ చేయాలండి. అప్పుడు మనకు కేక్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. మనం వేడి మీద ఉన్నప్పుడు తీసామంటే కనుక కేక్ అనేది అంటుకొని బ్రేక్ అవుతుందండి. అలా కాకుండా చల్లార్చిన తర్వాత తీసేసుకోవాలండి కేక్ అనేది. చూడండి, ఒక్కసారి నైఫ్తో చుట్టూ అలా అన్నామంటే కనుక ఈజీగా వచ్చేస్తుంది. నేను ప్లేట్ అనేది బోర్లో పెట్టేసి ఉల్టా చేసేసానండి కేకుని. మీరే చూడండి, కేక్ అనేది అస్సలు అంటుకోకుండా వచ్చేసిందండి. ఇలా వేసిన తర్వాత ఒక్కసారి బౌల్కి అయితే అలా టచ్ చేసేసాను. చేసిన తర్వాత తీస్తున్నా చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, అసలు అంటుకోకుండా, అసలు మాడకుండా, ఏం లేకుండా వచ్చేసిందండి. మా అమ్మాయికి అయితే తెగ హ్యాపీనెస్ వచ్చేసిందండి. కేక్ అయితే చాలా బాగా వస్తుందండి. ఈ విధంగా చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి కేక్. చూడండి, బటర్ పేపర్ తీసిన తర్వాత కూడా ఎక్కడే కానీ మాడ అనేది లేదు కదండి, పర్ఫెక్ట్గా వచ్చింది కేక్ అయితే. మళ్ళీ మనం సేమ్ ఉల్టా చేసేసి మళ్ళీ అనేది మంచి మళ్ళీ చేసేసుకోవాలండి. ఇలా పెట్టేసి ఇలా తీసేసామంటే సరిపోతుంది. చూడండి, ఎక్కడే కానీ ఏ క్రాక్ లేదు, ఏం లేదు, పర్ఫెక్ట్గా వచ్చిందండి కేక్ అయితే. ఓకే అండి, ఇప్పుడు కట్ చేసి చూపిస్తుంది చూడండి. మా అమ్మాయి అయితే అసలు ఉండలేకుందండి, అందుకనేసి అమ్మ నేను కట్ చేసి హ్యాపీ న్యూ ఇయర్కి అంటే ఓకే అనేసి కట్ చేయించాను. అసలు ఎంత బాగా వచ్చిందో కేక్ కూడా చూడండి. బేక్ అయితే పర్ఫెక్ట్గా వచ్చింది, మనకు ఫ్లమ్మీగా ఉందండి కేక్ చూడండి, స్పాంజీగా అసలు పొంగడం కూడా చాలా బాగా వచ్చిందండి. ఓకేనండి, కేక్ అయితే న్యూ ఇయర్కి ఇలా ఇంట్లో చేసి పెట్టండి, పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈరోజు వీడియో అయితే ఇదండి. నచ్చితే కన్నా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్.